ఈ మీసాల చల్లకుండా చూసే చూడగానే జరుగుతున్నాయి ఈ గతిరిస్తే వరకు నేను ఇది ఖరాబ్ అవుతాను నువ్వు చేసేది నాకేం నచ్చట్లేదు నీకు నచ్చినా నచ్చకుండా నా మీసాలను వాసాలు లెక్క చక్కగా పెట్టుకోవాలనే లేకపోతే నా ఇజ్జతి సజ్జకి గజ్జలు కట్టుకొని ఆడుతుంది ఏ నేను అనేది మీసాల గురించి కాదు వరకు నీ మీద నాకు కోపత్తుంది నాకు నీ మీద రోజు వత్తంది నేను చెప్పుకుంటాల మూతి మీద వేలేసుకొని పోతు లెక్క కూర్చుంటలేనా నువ్వు పోతు లెక్క కూర్చోకపోతే మూతికి వాతలు పెట్టి కూర్చోబెట్టాను గాని నీ కంటికి నేను పిచ్చిన లెక్క కనిపడతాను అడ్డా కరెక్ట్ చెప్డేవే అన్ని అర్థం చేసుకుంటావే నువ్వు నీ కంపు మాటలు మాట్లాడితేనే చెంపలు చెట్టెలు అనిపిస్తా ఆ అయివన్న మాటనే ఎందుకు నేను అరే ఎక్కడ పని లేక చుట్టల లెక్క పెట్టి దాడ్లే అదే ఎందుకంటే నియాసం ఉంటుంది

ఓ ఇంకా నువ్వు కట్టుకొని తిరగడానికి పట్టిసిరగా తిరగడానికి కాదు గాని పెళ్లిలకో పేరెంటాలకో పండుగలకో పబ్బలకో కట్టుకోవడానికి ఉండద్దా ఓ కొడుతూ ఏమైతుంది నీ ముళ్ళు ఏమన్నా అరుగుతుందా తరుగుతా కలుపులకు గొల్లెలు ఏవంటే ముళ్ళలు ఎక్కడ వాళ్ళకు ఉన్నాయి కొనుక్కుంటారు మనకి ఏడున్నాయి అవన్నీ నాకు తెలియదు అలా ముందే నలుసు అయిపోతే నలుసు లెక్క తీసి నన్ను వాళ్ళు కట్టుకున్నట్టు నేను కూడా చీర కట్టుకోవాలి అయితే నువ్వే పైసలు పెట్టి కొనుక్కోవాలి నువ్వు తెచ్చిన లచ్చలు ఉన్నాయా అని అడుగుతున్నావా నువ్వు పట్టు చీర కాదు కదా అట్టి రైక కొనియా ఏం చేస్తుందో చేస్తా కొనియావా కొనియా కొనియా కదా కొనియా అని చెప్తున్నా కదా ఈ సత్త ఒక్కసారి చెప్తే నూట పది సార్లు చెప్పినట్టే కొనియా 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 కొంటెవా తి మురుగ పెట్టుకొని ఈ పైసలన్నీ ఒక్క పట్టు చీర అడిగితే కొనియాడట ఏ పోయే ఎందుకరితావే ఓ పట్టు చీర కదా పట్టు చీర ను చెట్టుకు కళ్యాణకైతే ఎంత మంచి వాసన వస్తుందో సరిత గిన అంగి విండరా అదే బాగా మాసింది అప్పటి వరకు విండుతా పో ఇప్పుడు నాకు పని అయినా కొత్త బట్టలు వేసుకొని మెత్త విరుగుతే మాయకుంటుంటాయా పిండుతా తీ అగో మరి వేసుకోకుంటే బరువు తీరు బట్టలు ఉన్నాయి వేసుకునేందుకు కాదా

మీ బావ మాట అస్సలు ఇంటి లేదు చింతగా గింజను చూస్తాడు ఎందుకక్క ఏమంటాండు నువ్వు ఎప్పినావు కదా అందరు పట్టు చీరలు కొనుక్కుంటారు కొనుక్కో అని నేను పోయి మీ బావని అడిగిన కొని అంటే కొని అంటాడు అయినా కొనియాల్ని పుయ్యమనకుండా వచ్చినావా అక్క మరి ఎవరు కొనిస్తారాటా బావ కొనియకుంటే నేను నా దగ్గర పైసలు ఏడు నీకు పట్టు చీరలు కావాలని పొట్టు పొట్టు తిట్టిండు నన్ను అయిన తిడితే నువ్వు పడతావా అక్క గట్టిగా మాట్లాడాలి గట్టిగా అడగాలి కొని నేను గట్టిగానే అడిగిన ఆయన కూడా గట్టిగానే చెప్పిండు నేను కొనియా అని అందుకే ఇటు మొహం నచ్చిన నువ్వు ఇట్లా పక్కకు వెళ్ళినావు అనుకో బాబా నిన్ను మొత్తానికే పక్కకు పెడతాడు నీ కొనియకుంటే ఇంకెవరు కొనిస్తాడట ఆ పైసలన్నీ ఎవరికి పెడతాడట అంతేనే చెల్లె బావ కొనిచ్చాక అస్సలు ఇచ్చిపెట్టకక్క జనగ పట్టినట్టే పట్టు పట్టు చీర కావడా గట్లయితేనే నీకేమన్నా లాభం ఉంటది లేకపోతే ఇంతే నీ కథ ఏం కొని గట్లనే అయితే ఒక్క చీర అడుగు కొనిస్తలేడు కొనిచ్చాక ఇచ్చిపెట్టకు ఇంట్లో ఏం పని చేయకు దెబ్బకు ఆయనే కొనుకత్త సప్లైకు వర్రింది వర్రిందిట పోయింది కదా దీనికి మొత్తానికి పేల భయం లేకుండా పోతుంది ఇది అది ఇంటి కదా రాణి దీని సంగతి చెప్తా అగో అత్తది కదా ఎటు వేరే అమ్మ ఎటు పోతే నీకెందుకు ఏ ఎదురు మాట్లాడమంటే బిజినెస్ కుంటే కొడతా ఏమనుకుంటానో ఎందుకు ఎదురు కొడతాను నువ్వు కొడితే తప్పు లేదు కానీ నేను ఎదురు కొడితే తప్పచ్చిందా మాటలు కోటలు దాడుతుంటే ఎందుకో నా కోపం రాణి నడువు పోయి అన్న వేసుకురా పో నువ్వు ఇరిగ పోతే నాకు ఎవరు వేసుకొస్తారా అన్నం నడు పిల్ల గుట్టక ముందే కుల్ల గుట్టినట్టున్నది నీ కథ ఇంకా అండలే అండలే ఏ నుంచి వేసుకురావాలి నీకు ఎందుకు అండలేదే వద్దట్టు నువ్వు ఏం పని చేస్తావు నాకేం తెచ్చిపెట్టినా వాళ్ళు అండి పెట్టాలి తిల్లరా మొగడా అని ఒక్క చీర కొని ఇవ్వాలంటే పూర్వ వంగినట్టు వంగిరా నా మీద ఎట్లా అండి పెట్టాలి అరే చీర కొనియలేదని కూర పోవాలి వానే ఎక్కడ నేర్చుగా ఈ కొంపల నుంచి నీ దగ్గరనే నేర్చిన నువ్వు అడిగిందేమో నేను చేసి పెట్టాలి గానీ నేను అడిగిందేమో నువ్వు చెయ్యవు ఎందుకు అండి పెట్టాలి నీకు ఇక్కడ దగ్గర కొద్ది అనం పెడితే ఏడాదికొక్క చీర ఉంటే పుండం దాకా సున్నమే మంది మెడ కోసుకుంటారని మనం తొడ కోసుకుంటావా నీ మాటలు కాకపోతే ఇప్పుడు ఎందుకు కొడుతున్నావు నేను ఏం తినాలి పోయి పోకూడదు పో నేనండ నువ్వు నాకు పట్టు చీర కొనిచ్చారాక నేను ఒక్క పని ముట్టుకోను అదే నీ పట్టు చీర సల్లకుండా ఇది ఎక్కడ పిచ్చా నీకు అందరు కొంటాల్లా నువ్వు కొంటావా నా పాన తిట్టానా కదనే ఇంతైతే చెప్పు మూడు వేల మూడు వేలు పెడితే నెల తగ్గదాచ్చు ఒక్క సీర గుడి పెడతావానే సీర తెమదు నువ్వు ఇయ్యకపోతే నేను ఇంట్లో ఏం పని ముట్టా గిట్లే కూర్చుంటా లేదా మా అమ్మలు ఇంటికి పోతావు నేనైతే పైసలు ఆ మూడు వేలు పెట్టి సీర కొట్టదట అదే బంగారం కోసం చేసి దారే మూడు వేలు పెట్ట నేను ఇయ్య తినకుండా మంచిదా కానీ నీకు పైసలు ఇయ్యా ఏం చేసుకుంటా చేసుకోకో మూడు వేలు పెట్టి సీర కొట్టదట పైసలు ఏమైనా సెట్లకి వస్తానా ఏంది మంది మాటలు పడుకునేది ఊరుతుంది

అంత కథ మంచిగా లేదు చెప్పు ఏం చేస్తాను కూడా ఎగ్గి గడ్డ అంటే ఎదురుతాను అవునా సరే కానీ ఎటు వత్తనవే ఏ ఎటు లేదురా ఇంటికాడు ఉంటే నా పిల్లలతో తలకారు తింటాంది ఎందుకన్నా అన్న వన్డు అన్న వండుడు కాదురా ఎటుకాడిది ఇంటికాడు ఉంటే ఒరి రుచి చంపటానికి మా ఇంటి పక్కల పట్టిసే పట్టుసారే ఉన్నారు దాన్ని కూడా కావాలని చాల కూడ అగో అదేనే పాము పాలు తాగిందని బర్రె బీరు తాగుతా అంటే ఎట్లా వాళ్ళెవలో ఉంటే వైరస్ ఉందా ఏమోరా దానికి ఎట్లు తెలుతలేదు ఆ లెవలో పట్టిసీర కొనాలని మూడు వేలు పెట్టి పట్టిసీర కొని వంటాన్ని లేకపోతే ఇంట్లో కూర బాగుండదట ఇంట్లో ఏం పని ముట్టుకోదట ఏందన్న షీర కోసం గంట కూర అని చెప్తాడా అదినే అయినా ఎన్ని రోజులు అండదట బువ కూర అది ఎన్ని రోజులు అండకపోయా దాంతో వశపడగనేటచ్చినా ఇంకోటి ఊరుతాడు దాంతో ఊకే ఇప్పుడు అంటే సప్పుడు వేయకుండా వచ్చినవు గాని పొద్దుకే వరకైనా ఇంటికి ఓడే అవుతుంది కదా మరి అప్పుడు ఎట్లా ఏమోరా అది కానీ అంత అంతేందయా అట్లా కాదన్నా ఇప్పుడంటే కూరబో అని అంటాంది నువ్వు కోనిస్తలేవని అలిగి ఇంటికి అవుతా ఎట్లా అప్పుడు ఏం చెప్తావు మరి నువ్వు అది నేను వాళ్ళ రామగారి ఏమో అన్నా ఏమని కొనిత్తలేవ్వ అన్న కోపంలో కూరపు వండలేదు గిట్లనే ఉంటే అలిగి అమ్మగారి ఇంటికి రోజన్నా గ్యారెంటీ అని చెప్పు నువ్వన్నది కూడా కరెక్టేరా రా నీ అవ్వ ముందర నుండి వెనుక గొయ్యి అన్నట్టు ఉంది నా బతుకు మరి ఇప్పుడు నేను ఏం చేయాల మరి చప్పుడే కాబో చీర కొని అన్నా లేకపోతే ఎందుకే తలకే రొప్పి ఆ సాలు చెప్పు సారాక అంటే కోడి కూరలా కోడి కుట్టు కొట్టు పోయారు అటు అసలు తెనక లేపోతే అరే అర్సరేవర్నా మూడు ఏమో సాల్ చెప్తాను మరి ఎట్లనే వదిలేవో అట్లా నువ్వేమో ఇట్లా ఏం చెత్తావు నిన్ను చుత్తనేవో బాధ ఒక పని చే నా పెన్లాంది ఓ కొత్త చీరున్నది మొన్న పండుక్కు కొన్నది అది వట్టుకపోయి వదినకి అబ్బా నువ్వు ఎంత మంచి ఉన్నదిరా ఆ దేవుళ్ళే కా దేవుని ఇస్తాను తెపో ఇచ్చత్తా తెత్తగానే ఓ వెయ్యి రూపాయలు ఇవ్వాలి మరి నాకు అంటే నా పెళ్ళానికి ఏదో ఒకటి చెప్పద్దా మళ్ళా వెయ్యి రూపాయలు ఎందుకురా అట్టి రాదు అయితే నువ్వు మూడు వేలు పెట్టే కొనుక్కోపో కొత్త పట్టు చీర నువ్వు కొనిచ్చేరాక వాళ్ళని అయినవి నీ మాట నాకేందవ్వా ఏ అద్దు తీరా నువ్వెత్తుపా ఇంకా రెండు వేలు మిగులుతాయి నాకు వెయ్యి రూపాయలు ఇస్తా పోతనం మంచిగా ఉన్నది అబ్బబ్బా బా సీరే నీ ఆగా పట్టించి నన్ను ఇప్పుడు తీసుకుపోతానా ఏమంటా ఇగ ఉన్నావా ఇగో నీకోసం తెస్తా పడుస్తే తీసుకో తెచ్చినావా ఏది మంచిగానే ఉన్నది ఎంత ఎంతైతే నీకెందుకే తెచ్చిన గే తీసుకోంతేపాటు నువ్వు ముఖం మార్చుకుని పోతే తెచ్చు ఏవో అనుకున్నా తెచ్చిర్రు ఇంతే చాలు గట్లనే సంబరపాడు ఉన్నదో లేదో చదివాలి లేని దాని గురించి అనిపో తిందాం గాని చీర మంచిగా ఉన్నదా పెదురు బెదిరి కొడుతుందా నీ అసలుకే లేదంటే కోసలు కావని అన్నట్టుంది నీ కథ ఏదో ఒకటి తెచ్చింది కట్టుకోక ఇవన్నీ కాడికైనా ఎందుకని కట్టుకోవాలి అక్కలు ముక్కలు కట్టుకుంటే కుక్కలే అబ్బా నీ ఏతులకు మాతలు కట్ట కదలే ఇవ్వని కదలనే అవని నాకు ఒకటి అర్థం ఎంత లేదే నీకు సీరవరం అని చెప్పింది ఎవలే బాగా ఒకటి కొనిచ్చేదాకా మేమే అన్నా మీరు ఆ అవును బావా మేమే చెప్పినాం అరే మీరు చెప్పిందీర కొనవని ఎందుకురా మేము అమ్ముతాం అన్నా వాటిని ఎవ్వరు కొనకాలిట్లా చేసినాం బావాడు వాళ్ళని అంటే మీ శీరలు అమ్ముకోవడానికి నా నాగం చేసి కాదు రామేశా పోయేత్తాం అన్న పోయేత్తాం బావాడతారా